హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చూడండి, అమ్ము అండ్ అమ్మ ఛానల్లో ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చూసారు కదండి. నేను మూడు రకాల సిమ్లా మిర్చి తీసుకున్నా. బొంగు మిర్చి అంటాం కదండి, yellow colour, green colour, red colour, కొంచెం కొత్తిమీర అండి, కొంచెం ఆనియన్స్, ఎర్రకారము, బొంబాయి చట్నీ, మనం రాత్ర మన మిక్సీకి వేసుకున్న గ్రైండర్కి వేసుకున్న దోశ పిండి అండి. చూసారు కదండి, ఇక్కడ కడాయి పెట్టేసుకున్నానండి. చూడండి, ఇదేనండి ఈరోజు నా బ్రేక్ఫాస్ట్. టీ కూడా పక్కన పెట్టేసిన రండి. ఇప్పుడు అప్పుడప్పుడు మనము ఎగ్గు కాకుండా మసాలా దోశ కాకుండా ఇలా మనము వెజిటేబుల్స్తో కూడా దోశ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. చూసారు కదా, నేను ఇలాగా ఇప్పుడు ఈ సిమ్లా మిర్చితో కారం ఉండదు కాబట్టి, స్పైస్ ఎక్కువ ఉండదు కాబట్టి బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. చూసారు కదండి, ఇలా నేను అయితే వేసేసుకుంటాను. చూడండి, ఇలా గ్రీన్ కలరు, ఎల్లో కలరు, పిల్లలకు కూడా ఇలా వేసి పెట్టారంటే మనకి చాలా మంచిదండి. చూసారు కదా, ఇలా ఒకటి నేను ఇలా మిర్చితో వేసుకుంటా, ఇంకొకటి వచ్చేసి సాదా వేసుకుంటానండి. చూసారు కదా, ఇలానే వేసేసుకోవాలి. చూడండి, కొంచెం ఆయిల్ వేసేసుకుందాము ఇలా. చూడండి, దోశ అయితే రెడ్డే వచ్చేసింది కదా, ఈ పక్కకి టర్న్ చేసేసుకుందాము. చూడండి, ఇలా ఇక్కడ మనకి టీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దోశ సర్వ్ చేసి చూపిస్తాను మీకు. చూసారు కదా, కొంచెం ఎర్రకారము. ఎవరన్నా మీకు గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు చాలా హ్యాపీగా తినేస్తారండి. రెండో పక్కన ఎక్కువ అయితే అవసరం లేదండి, కొంచెం కాలితే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మనము కొంచెం కారం వేసుకుందాం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఏం వేయలేదు కదా, పిల్లలకైతే ఏం అవసరం లేదండి. నేను కొంచెం కారం ఎక్కువే తింటా. చూడండి, ఇలా చూసారు కదండి, మనకి సిమ్లా మిర్చితో కట్టేసుకుందామండి. ఒక్కటైతే సరిపోతుంది నాకు. ఇలా సర్వ్ చేసి ఎవరైనా వచ్చినప్పుడు పెట్టినారంటే మీరు వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. ఇంకా చాయ్ కూడా వేసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదేనండి నా బ్రేక్ఫాస్ట్ ఈరోజు. మీకు కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.